లూకా సువార్త పదహారవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఒక మాట ఉంది. అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకొనుడి అన్నాడు. సిరికి దేవుడు పెట్టిన పేరేంటంటే అన్యాయపు సిరి. అన్యాయపు సిరి అంటే రెండు అర్థాలు ఉన్నాయి. కొన్నిసార్లు సిరిని అన్యాయంగా కూడా సంపాదించవచ్చు, న్యాయంగా కూడా సంపాదించవచ్చు. కానీ ఇక్కడ అన్యాయపు సిరి అంటే అది నిన్ను నన్ను అన్యాయము చేస్తుంది. సామెతల గ్రంథంలో ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును అని ఉంది. ధనము అవసరమే, కానీ దాన్ని నమ్ముకోకూడదు. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకు, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు అది ఎగిరిపోవును అన్నాడు. చెట్టు మీద పక్షి అది ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు. అది లేచిపోవాలంటే వెళ్ళిపోతుంది, ఉండాలనుకుంటే ఉంటుంది. నీ చేతిలో డబ్బు కూడా అంతే, అది ఎప్పటికి ఉంటుందో తెలియదు. దాన్ని నువ్వు నమ్ముకోమకు, దాన్ని పట్టుకుని వేలాడొద్దు, దాని మీద ఆధారపడద్దు, అది అన్యాయం చేస్తుంది. సిరి ఎక్కువ వచ్చిందని మిడిచిపడొద్దు, సిరి లేదే అని కృంగిపోవద్దు. ప్రియులారా, దేవుని నమ్మిన బిడ్డలం మనం విశ్వాసము డబ్బును బట్టి కాదు, డబ్బు మీద కాదు, మన విశ్వాసము దేవుని మీదే ఉండాలి. మనకు వచ్చే దానికంటే ఖర్చు ఎక్కువ పెడతారు, అలా ఉండకూడదు. మనకు వచ్చిన దాన్ని బట్టే ప్లాన్ వేసుకోవాలి. వంద రూపాయలు వచ్చిందా వంద రూపాయలతోనే ప్లాన్ వేసుకోవాలి. వెయ్యి రూపాయలు వచ్చిందా వెయ్యి రూపాయలతోనే ప్లాన్ వేసుకోవాలి. మన జీతాన్ని బట్టి మనం ప్లాన్ వేసుకోవాలి, కొంత మిగిల్చుకోవాలి. ఐగుప్తులో పంట సమృద్ధిగా పండినప్పుడు దైవ జ్ఞానము కలిగిన యోసేపు మరి ఏడు సంవత్సరాలు సమృద్ధి పంట పండినప్పుడు మళ్ళా ఏడు సంవత్సరాలు కరువు వస్తుందని తెలిసి జాగ్రత్త చేసి ఫరోకి ఆయన దేవుడయ్యాడు దైవ జ్ఞానంతో. కనుక ప్రభునందరి ప్రియులారా, దేవుడు నీకు సమృద్ధిగా ఎప్పుడైనా ఇచ్చాడనుకో, ఇక ఏదైనా డబ్బు రాగానే మనకేం గుర్తుకొస్తుంది? చలో బిర్యానీ తిందాం, లేదంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్, లేకపోతే ఆ షాపింగ్ మాల్, ఈ షాపింగ్ మాల్, ఉన్నదంతా అయిపోయేంత వరకు నిద్ర పట్టదు. ఒకవేళ దేవుడు మనకి ఇచ్చాడు అనుకో, అది అయిపోవాలా, అయిపోయేంత వరకు మనము మనకు నిద్ర పట్టదు. కనుక పొదుపు చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి. దేవుడు మనకి ఇచ్చినప్పుడు జాగ్రత్త మనకి అవసరం. అది ఉండదు, దూరదృష్టి ఉండదు, అది ఖర్చు అయ్యేంత వరకు కూడా మనకి నెమ్మది ఉండదు. ప్రియులారా, మనం చాలా జాగ్రత్తగా ఉన్న దాంతో పొదుపు చేసుకోవటం మనం నేర్చుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే కల్కాబాద్ కల్ దేకింగే అన్నట్టు, రేపు సంగతి రేపు చూసుకుందాం అన్నట్టుగా విశ్వాసంతో అప్పులు చేస్తారు. యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడులే అని. ప్రతిదానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకోకు. దేవుడిచ్చిన జ్ఞానమును ఉపయోగించు, దేవుణ్ణి అడుగు.
ఎలా నడుచుకోవాలి ప్రభా? ఇదిగో వంద రూపాయలు ఇచ్చావు, ఈ వెయ్యి రూపాయలు ఇచ్చావు, దీన్ని నేనేం చేయాలి, నేను ఎలా వాడుకోవాలి? ప్రభువుని అడుగు. ఏమీ లేనప్పుడేమో ప్రభు దగ్గరికి వచ్చి సాగిలు పడతావు. దేవుడు నీ చేతికి ఇచ్చినప్పుడేమో ప్రభువే కనపడ్డాడు నీకు. నీకు సమృద్ధి వచ్చినప్పుడు దేవుడే కనపడు నీకు. నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటావు. అదా దేవుని బిడ్డగా అలాగా నువ్వు ప్రవర్తించాల్సింది. ప్రతిదీ దేవుడి మీద ఆనుకోవాలి, ప్రతి దానికి దేవుడి మీద ఆధారపడాలి. కనుక ప్రియులారా, మరి కొంతమంది అప్పులు విశ్వాసంతో చేస్తారు. అంటే విశ్వాసం అప్పులు చేయడానికా? దేవుడి మీద నువ్వు ఉంచిన విశ్వాసం అప్పులు చేయడానికా? యెహోవా ఈరే అంటారు మరి కొంతమంది. ఏం కాదు, దేవుడే చూసుకుంటాడు, ఇస్తాడు, దేవుడే ఇస్తాడు అని అప్పులు చేస్తారు. వద్దు, దేవునికి అవమానం తేవద్దు. కాబట్టి నీవు అప్పులు చేసి నువ్వు అప్పులు తీర్చకపోతే నిన్ను బట్టి దేవుడికి అవమానం వస్తుంది. ఇచ్చే వాళ్ళు ఉన్నారని ఎడాపడా అప్పులు చేసుకుంటా పోయి దేవునికి అవమానం తేవద్దు, దేవునికి అపకీర్తి తేవద్దు. దేవుని బిడ్డవు నీవు. కాబట్టి చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. సిరి విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. దేవుని జ్ఞానమును ఉపయోగించాలి. కనుక ప్రభునందలి ప్రియులారా, అప్పు నువ్వు చేసావు అనుకో, అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడు. నువ్వు రాజకుమారుడు, నువ్వు దేవుని బిడ్డవు, నీవు సర్వెంట్ అయిపోతున్నావు, నువ్వు దాసుడు అయిపోతున్నావు అప్పులను బట్టి. కాబట్టి చాలా జాగ్రత్త. అప్పులు అనేవి ఈనాడు మానవుని జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నాయి, సమాధానం లేకుండా చేస్తున్నాయి, సంతోషం లేకుండా చేస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని మనం చేస్తున్నాం. ప్రభుకు మహిమ కలుగును గాక. కొన్ని కుటుంబాల్లో కొంతమంది స్త్రీలు చాలా శోధిస్తారు భర్తల్ని. వాళ్ళ మెడలో చూసి వీళ్ళ మెడలో చూసి నాకు కూడా బంగారం చేయించేంత వరకు నేను ఊరుకోనని చెప్పని ఇక గొడవ పెడతారు. ప్రతి భర్త దేవుని వాక్యంలో పెళ్లి చేసుకున్నవాడు తన భార్యను ఎలాగో సంతోషపెట్టునా అని చూస్తాడు కదా. కాబట్టి భార్యను సంతోష పెట్టడానికి భర్త పడరాని పాట్లు పడతాడు. కాబట్టి ఆమె బంగారం కోసమో ఆమె బట్టల కోసమో అప్పులు చేస్తాడు. జాగ్రత్త. నాకు తెలిసిన ఒక భర్త ఆమె ఏమి కోరితే, గొంతెమ్మ కోరికలు పెళ్ళైన కొత్తలో ఆమె ఏమి కోరితే అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాడు. ఏది కోరితే తీసుకొచ్చి పెట్టాడు. ఎవరికి అప్పులు ఎక్కువైపోయి ఊరిడిచిపెట్టి వెళ్ళాల్సి వచ్చింది. చాలా జాగ్రత్త. నీ భర్త ఎక్కడి నుంచైనా ఏదైనా తెస్తున్నాడంటే ఎక్కడదండి, ఎలా తెస్తున్నారు, అప్పు చేశారా ఏమి అని అడగాలి. అది జ్ఞానవంతురాలైన భార్య. నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావో ఎట్లా తెచ్చావో అది నీ తిప్పలు, నాకు అవసరం లేదు, నాకైతే తెచ్చావు చాలా సంతోషం అన్నట్టుగా ఉండకూడదు. అది మూర్ఖురాలు చేసే పని. అది జ్ఞానవంతురాలు నువ్వు ఎక్కడైనా అప్పు చేసావంటే అది నా మీద పడుతుంది, జాగ్రత్త అండి, పిల్లల మీద పడుతుంది, అప్పులు చేయకండి, అప్పులు చేయొద్దు అని చెప్పని చెప్పాలి. భర్తకు చెప్పాలి అప్పులు చేయొద్దని, అలాగే నీవు కూడా అప్పులు చేయొద్దు. కాబట్టి భార్య భర్తలు ఈ విషయంలో జ్ఞానంతో ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. కొంతమంది అప్పులు చేస్తూ ఉంటారు. రెండు రూపాయలు వడ్డీ, అది కట్టలేకపోతే మూడు రూపాయలు వడ్డీ, అది కట్టలేకపోతే ఐదు రూపాయలు వడ్డీ, ఎలాగో వడ్డీలు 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 కుప్పల్లాగా కొండల్లాగా పెరిగిపోతాయి. వారి జీవితంలో శాంతి సమాధానం ఉండదు. ఈ అప్పులు తీర్చడానికి షేర్ మార్కెట్లు, బెట్టింగ్స్ వాట్లు ఇట్లు పెట్టి ఇంకా ఎక్కువ లోతులోకి వెళ్ళిపోతారు, అంతకంతకు లోపలికి వెళ్తారు.
ప్రియులారా, మానవుని జీవితంలో శాంతి ఉండదు. అనేక మంది ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు? అనేక మంది ఇల్లు విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు జరుగుతున్నాయి? దేవుని జ్ఞానము లేక ఎలాంటి పరిస్థితులు వస్తుంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం.